కేసీఆర్ ప్రభుత్వ హయాంలో గజ్వేల్ అభివృద్ధికి నూట డెబ్బై కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేయగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నిధులను కక్షపూరితంగానే ఆపివేసిందని, దీనితో గజ్వేల్ అభివృద్ధి కుంటుపడుతోందని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. గజ్వేల్ పట్టణంలో అసంపూర్తిగా ఉన్న పనులను వెంటనే పూర్తి చేయాలని, కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్న బిల్లుల్ని మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ గజ్వేల్ పట్టణంలోని నిర్మాణంలో స్థానిక బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ప్రతాప్ రెడ్డి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
బాబా కొంచెం పైకి రైట్ ఓకే అన్న.
బంగారు తెలంగాణలో భాగంగా కేసీఆర్ గారు గజ్వేల్ నియోజకవర్గంలో ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్, ఒక రింగ్ రోడ్డు, ఒక మహతి, ఒక ఇంటర్నే integrated market yard, internal roads, underground drainage, bus స్టాండ్లు, రింగ్ రోడ్డు పక్కన ఒక బస్ స్టాండు, రిజ్ఞాపూర్లో ఒక బస్ స్టాండు, గజ్వేల్లో ఒక బస్ స్టాండు, గజ్వేల్ సెంటర్లో ఒక హాస్పిటల్, గజ్వేల్ సెంటర్లో ఇంకొక హాస్పిటల్, ఇట్లా గజ్వేల్ని కొన్ని వేల కోట్లు వెచ్చించి గజ్వేల్ మున్సిపాలిటీని అండర్ గ్రౌండ్ డ్రైనేజు, సీసీ రోడ్లు అన్ని విధాల ఈ గజ్వేల్ని అభివృద్ధి చేసే ఆకాంక్షలో భాగంగా బంగారు తెలంగాణలో భాగంగా కేసీఆర్ గారు చేపట్టడం జరిగింది. కేసీఆర్ గారు గవర్నమెంట్లో దాదాపుగా నూట డెబ్బై కోట్ల రూపాయలు మేము గతంలో శాంక్షన్ చేసినాం. ఆన్గోయింగ్ వర్క్స్ కింద పంతొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామ పంచాయతీలు పెండింగ్లో ఉన్నాయి, కొన్ని కుల సంఘాల బిల్డింగ్, కమ్యూనిటీ బిల్డింగ్స్ పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా రిజ్ఞాపూర్ రిజ్ఞాపూర్ గజ్వేల్ బస్ స్టాండ్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పెండింగ్లో ఉంది. మరి సీసీ రోడ్లు కూడా ఇరవై కోట్లు శాంక్షన్ ఇచ్చి టెండర్లు కూడా పూర్తి చేసి ఆన్గోయింగ్ వర్క్స్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా పెండింగ్ పెట్టడం వల్ల గజ్వేల్ అభివృద్ధి కుంటుపడింది. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలో ప్రజ్ఞా అందీపూర్లో పది కోట్ల రూపాయలు ఇంటర్నల్ సి ఇంటర్నల్ సీసీ రోడ్లు డ్రైనేజ్ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా R and B road Wargal to Girmapur R and B road వరకు పంతొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. గజ్వేల్ గజ్వేల్ ముట్రాజ్పల్లి రోడ్డు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గజ్వేల్ తూప్రాన్ రింగ్ రోడ్ నుండి జగదేపురం రింగ్ రోడ్ వరకు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోని దీన్ని డబుల్ రోడ్ సైడ్ డ్రైనేజ్తో పాటు బీటీ రెన్యువల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా నూట డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం మేము. కొన్ని వర్కులు స్టార్ట్ చేసినాం, కొన్ని వర్కులు టెండర్లు అయిపోయినాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రాగానే ఆన్గోయింగ్ వర్క్స్ పెండింగ్లో పెట్టిండ్రు, శాంక్షన్ అయిన వాటిని క్యాన్సిల్ చేస్తున్నారు. మరి మల్లన్న సాగర్ కింద నిర్మించాల్సినటువంటి కెనాల్స్ను పెండింగ్లో పెట్టిండ్రు, కొండపోచమ్మ సాగర్ కింద నిర్మాణం చేయాల్సినటువంటి కెనాల్స్ని పెండింగ్లో పెట్టిండ్రు. ఇలా కొండపోచమ్మ సాగర్ ఎడారిగా మారి బర్రెలు గొర్రెలు మేసే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మల్లన్న సాగర్లో కూడా నీళ్లు కంప్లీట్ అయిపోయి కెనాల్స్కి నీళ్లు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. పోయిన సంవత్సరం ఇదే కాలంలో అటు హల్దీ రివర్లో నీళ్ళు ఇచ్చినాం, కూడవెల్లి రివర్లో నీళ్ళు ఇచ్చినాం. అది కొండపోచమ్మ సాగర్ కింద మరి జగదేపూర్ కెనాల్ని ఇవ్వడం జరిగింది. తుర్కపల్లి వరకు అటు అటు యాదాద్రి వరకు, అటు బస్సాపురం వరకు ఇవన్నీ కూడా కెనాల్స్ పునరుద్ధరించి నీళ్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ వర్షాలు లేవు, డ్రాట్ వచ్చింది, నీళ్లు లేవు, రైతులు మొగానికి మొగులకు ముఖం పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడే ఉన్నటువంటి జిల్లా మంత్రి, ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు వెంటనే స్పందించి గజ్వేల్ పెన్ గజ్వేల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, మరి లేకుంటే మీరైతే వెంటనే స్పందించకుంటే మేము ఏ ఏ గ్రామాల్లో శాంక్షన్లు ఇచ్చినామో ఆ శాంక్షన్లు మీరు వెంట అమలు చేయకపోతే ఏ అదే గ్రామంలో రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఉండే ప్రజలందరినీ కూడా పిలిచి మేం ఇవన్నీ శాంక్షన్ చేసినాం, మేము ఈ గ్రామంలో ఇంత అభివృద్ధి చేసినాం, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ చేయట్లేదు, కక్షపూరితంగా ఉందని చెప్పేసి ప్రతి గ్రామంలో గ్రామ చావిడి వద్ద రచ్చబండ కార్యక్రమం కూడా ఏర్పరిచి మరి ప్రజల్ని చైతన్యవంతం చేస్తామని చెప్పి సందర్భంగా.